హలో అండి, good morning, welcome back to our channel. మీకోసం ఒక మంచి హెల్దీ డైట్ మెనూనైతే ఈరోజు తీసుకొచ్చాను. మెనూ అంటే మెనూ కాదండి, మంచి డైట్ ఫుడ్ అనమాట. ఏ ఫుడ్ తిన్నా, ఆయిల్ ఫుడ్ తిన్నా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి చాలామంది డైట్ ఫాలో అవుతున్నారు. దాంట్లో ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ ఇలా డైట్ ఫుడ్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఆనియన్స్ అండ్ క్యారెట్, టొమాటో, ఇంకా క్యాబేజ్ ఉంటే క్యాబేజీ, క్యాప్సికమ్, అలా అన్ని ముక్కలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా, ఫ్రూట్స్ ఉన్నా అన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేశానండి. మీరు కనుక ప్రతిరోజు ఇలా సింపుల్గా చేసుకుంటే మనకి గ్యాస్తో పని ఉండదు, ఇంకా హెల్తీ ఫుడ్ కాబట్టి ఇలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి వచ్చేసి మొత్తం వెజిటేబుల్స్ కట్ చేశాను కదా, అవన్నీ ఒక బౌల్లో వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, పెప్పర్ పౌడర్ అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. దీంట్లో మీకు ఇష్టమైతే స్వీట్ కార్న్, ఇంకా నానబెట్టినటువంటి పల్లీలు, పెసర్లు ఏమన్నా ఉన్నా, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి తురిమి వేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవన్నీ వేసిన తర్వాతకి కొంచెం ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, అది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. అలా కొంచెం ఆయిల్ వేసాను. వేసేసి మరొకసారి అయితే కలుపుకున్నాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మనం పచ్చి కూరగాయలు ఉట్టి తినాలంటే కొంతమందికి అస్సలు ఇష్టం ఉంది కదా, ఇలా సలాడ్ చేసుకొని తింటే మీరు ఇంకొకసారి కూడా తెల్లారి అడుగుతారు. దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ వేసేసుకున్నాను. ఘాటు తగిలితే బాగుంటుందనేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే మా పిల్లలకైతే ఒక బౌల్లో పెట్టేసుకొని ఇలా తీసేసుకున్నారనమాట. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకొక బాబు వచ్చేసి దీంట్లో మైనీస్ తీసుకున్నాను ఈ మధ్యన, ఫస్ట్ టైం తీసుకోవడం అది కూడా. ఇలా యాడ్ చేసేసుకొని వాళ్ళకి ఇచ్చానంటే చాలా డిఫరెంట్గా అనిపించింది వాళ్ళకి. ఏదో ఈరోజు మా అమ్మ కొత్త రెసిపీ చేసింది, అది ఎలా ఉంటుందో ట్రై చేయాలని ఆతృత కూడా ఉంటుంది పిల్లలకి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కలర్ఫుల్గా ఉంది కాబట్టి తప్పకుండా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే టేస్ట్ అయితే సూపర్ బాగా నచ్చిందనమాట. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా like, share and subscribe to our channel. Diet ప్లాన్కి అయితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.